మృగాళ్ళు మన మధ్య తిరుగుతున్నారు. ఒంటరిగా మహిళలు రైల్లో కూడా ప్రయాణించలేని పరిస్థితి. ఎటు చూసినా కామంతో కళ్ళు మూసుకుపోయిన రాక్షసులే. తాజాగా ఎంఎంటీఎస్ రైల్లో జరిగిన అత్యాచార యత్నం ఒళ్ళు గగురు పొడిచేలా చేస్తోంది. ఏపీకి చెందిన 23 ఏళ్ల యువతి జాబ్ కోసం హైదరాబాద్ వచ్చింది. అయితే ఆమెకు స్విగ్గీలో జాబ్ రావడంతో ఆఫీసుకు దగ్గరగా ఉంటుందని మేడ్చల్లోనే ఉంటుంది. దగ్గరలోనే హాస్టల్లో ఉంటూ జాబ్కి వెళ్తోంది. అయితే తన ఫోన్ పాడు కావడంతో రిపేర్ కోసం ఈ నెల 22వ తారీఖున సికింద్రాబాద్లోని ఓ షోరూంకి వచ్చింది. రిపేర్ చేయించుకుని రాత్రి 7 గంటల సమయంలో హాస్టల్కి వెళ్లేందుకు ఎంఎంటీఎస్ స్టేషన్కి వచ్చింది. తెల్లాపూర్ నుంచి మేడ్చల్ వెళ్తున్న ఎంఎంటీఎస్ రైలు ఎక్కింది. మహిళా బోగిలో ఫోన్ చూస్తూ కూర్చుంది. అయితే ముందు స్టేషన్లో అంటే అల్వాల్లో రాత్రి 8:15 ఆ బోగీలో అప్పటి వరకు ఉన్న ఇద్దరు మహిళలు దిగిపోయారు. దీంతో ఒంటరిగా కూర్చుంది ఆ యువతి. కానీ భయపడలేదు, ఆ ఆలోచన కూడా రాలేదు. ఎందుకంటే ఎంఎంటీఎస్ ట్రైన్స్ భద్రంగా ఉంటాయనుకుంది. పైగా మహిళా బోగీలో ఉంది. ఫోన్ చూసుకుంటూ నిమగ్నమైంది ఆ మహిళ. ఇంతలో ఎవరో యువకుడు దగ్గరకు వస్తున్నట్లుగా అనిపించింది. వెంటనే ఆమె అలర్ట్ అయి లేచింది. దూరంగా జరిగింది. ఆమె దగ్గరకు వస్తూ భయపెట్టాడు. అరిస్తే చంపేస్తానంటూ వచ్చి పట్టుకున్నాడు. ఆమెకు సీన్ అర్థమైపోయింది. చుట్టూ ఎవరూ లేరు, ఒంటరిగా తాను మాత్రమే ఉంది. అతని చేతిలో అత్యాచారానికి గురవుతానని భయపడింది. అతను వచ్చి చేయి పట్టుకున్నాడు. కదులుతున్న ట్రైన్లో నుంచి యువతి తప్పించుకోలేదని ఆ నీచుడు అనుకున్నాడు. కానీ ఆ నీచుడి చేతిలో మానభంగం కంటే ప్రాణం పోవటమే బెటర్ అనుకుందేమో, అతన్ని నెట్టేసింది. వెంటనే కదులుతున్న రైల్లో నుంచి కొంపల్లి సమీపంలో దూకేసింది. అంతే, ఆమెకు తీవ్ర గాయాలయ్యాయి. అదృష్టం కొద్దీ ఆ సమయంలో స్పీడ్గా ట్రైన్ లేదు, అయినా మొహానికి గాయాలయ్యాయి. ఇంకా అదృష్టం ఏంటంటే అక్కడున్న కొంతమంది స్థానికులు అలాగే కొందరు రైల్లో నుంచి దూకిన యువతిని చూసి షాక్ అయ్యారు. ఆమె కింద పడగానే తలకు గాయం కావడంతో స్పృహ కోల్పోయింది. వెంటనే 108కి కాల్ చేశారు. జీఆర్పీ సిబ్బంది కూడా అక్కడికి చేరుకుని బాధితురాలని గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఆ తర్వాత డాక్టర్లు చికిత్స చేశారు. ఆ సమయంలోనే ఆమె జరిగిన విషయాన్ని చెప్పింది. దీంతో ఈ విషయం పోలీసులకు తెలియడంతో అంతా షాక్ అయ్యారు. రైల్లో కూడా భద్రత లేకుంటే ఎలా అని నెటిజన్లు సోషల్ మీడియాలో హోరెత్తించారు. రైల్వే ఎస్పీ చందనా దీప్తి బాధితురాలిని పరామర్శించారు.
ఇది మొన్న రాత్రి తెల్లాపూర్ నుంచి టువర్డ్స్ మేడ్చల్ వెళ్తున్నటువంటి ఎంఎంటీఎస్ ట్రైన్లో ఒక అమ్మాయి, she in early 20s తన ఏజ్, అంతకంటే due to legal issues we can't reveal the identity. So తను లేడీస్ కంపార్ట్మెంట్లో వెళ్తుంది. తనతో పాటు ఇంకొక ఇద్దరు లేడీస్ ఉన్నారు. అయితే అల్వాల్ ప్రాంతంలో వాళ్ళు దిగి వెళ్ళిపోయారు. సో తను ఒకటే ఉంది కంపార్ట్మెంట్లో. ఇన్ అడిషన్ ఒక అతను కూడా ఉన్నారు. అతను ఏం చేశాడంటే ఆ అమ్మాయిని గట్టిగా పట్టుకోవడం జరిగింది. పట్టుకుంటే అమ్మాయి రెసిస్ట్ చేస్తే ఇంకా తనతో మాట్లాడుతూ నువ్వు ఒక రూమ్కి రావాలి నాతో అది ఇది మాట్లాడాడు. మాట్లాడితే అమ్మాయి సరే అనింది, వదిలేస్తాడని. అతను గ్రిప్ లూజ్ చేసిన తర్వాత అమ్మాయి సైకలాజికలీ భయపడి నాకు ఇప్పుడు ఇతను వదిలిపెట్టాడు, నన్ను ఏదో చేస్తాడని చెప్పి ఆమె చాలా భయపడి, తను చెప్పడం ఏంటి అంటే డయల్ 100కి కూడా తను కాల్ చేసింది. కాల్లో మాట్లాడుతూనే, అంటే తనతో అతనితో మాట్లాడుతున్నప్పుడు కాల్ చేసింది. That records also we are examining. And అంతలోపలే తను ట్రైన్ నుంచి కింద దూకడం జరిగింది. దూకిన తర్వాత I think she lost her consciousness. She saying హాస్పిటల్కి వచ్చిన తర్వాతనే తనకి మళ్ళా స్పృహ వచ్చిందని చెప్తుంది. So we are still keeping her in observation. Her condition is stable.
ఆమెకు డాక్టర్లు వైద్యం చేశారు, ప్రాణాపాయం నుంచి కాపాడారు. అయితే మెరుగైన వైద్యం కోసం యశోద ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతానికి ఆమె పరిస్థితి నిలకడగా ఉందని డాక్టర్లు తెలియజేశారు. మరోవైపు ఆమె మాట్లాడలేని స్థితిలో ఉన్నా కూడా వివరాలను కష్టంగానైనా సేకరించారు. అతను చారల చొక్కా వేసుకున్నాడని పోలీసులకు చెప్పింది. దీంతో వందల సీసీ కెమెరాలను ప్రతి స్టేషన్లో పరిశీలించగా కాస్త మధ్యస్థంగా ఉన్న ఓ వ్యక్తి ఫోటోను చూపించారు పోలీసులు. సీసీ కెమెరా ఫుటేజ్ను కూడా చూపించగా ఆ బాధిత మహిళ గుర్తించింది. దీంతో పోలీసులకు వెంటనే సీన్ అర్థమైంది. పాత నేరస్తుడైన జంగం మహేష్. వీడు మేడ్చల్ జిల్లా గౌడవల్లి గ్రామానికి చెందిన పాత నేరస్తుడు. చాలా పోలీస్ స్టేషన్లో అతనిపై కేసులున్నాయి. దీంతో అనుమానాస్పదంగా ఉన్న మహేష్ ను అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారణ చేస్తున్నారు. మరోవైపు బాధితురాలు కోలుకుంటోంది. మొహం మీద, చేతికి, కాళ్లకు తీవ్ర గాయాలయ్యాయి. మరికొద్ది రోజుల్లో ఆమె కోలుకునే అవకాశం ఉంది. అయితే ఒంటరిగా కనిపిస్తే చాలు మహిళలపై అత్యాచారం చేయాలన్న ఆలోచన వచ్చే ఇలాంటి నీచులకు బెయిల్ రాకుండా జైల్లోనే మగ్గేలా చేయాలి. అప్పుడే మరో నేరస్తుడు భయపడతాడని నెటిజన్లు సోషల్ మీడియాలో పోలీసులను కోరుతున్నారు. పదే పదే నేరాలు చేసేవారికి సులభంగా బెయిల్ వస్తోంది. అందుకే మరో నేరం చేయడానికి భయపడటం లేదని జనం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆమె అదృష్టం బాగుంది కాబట్టి ప్రాణాలతో బయటపడింది. ఆ నీచుడు దొరికాడు. ఒకవేళ చనిపోతే ఏం జరిగేదో కూడా తెలిసేది కాదు. ఆమెనే ఆత్మహత్య చేసుకుందని భ్రమించే పరిస్థితి కూడా ఏర్పడింది. కాబట్టి సీరియల్ నేరస్తుల పట్ల కఠినంగా ఉండాలని ప్రజలు కోరుతున్నారు. మరి వీడి విషయంలో మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎక్కడ ఎక్కింది అనేది ఆమెకు తెలియదు, ఎందుకంటే ఆమె ఫోన్లో చూసుకుంటూ ఉంది, గమనించలేదు.
గమనించలేదు అని చెప్పి
Okay, thank you, thank you madam.
పట్టుకుంటాం. Will call you again.
పెద్ద పెద్ద మేడం మేడం పర్సన్ ఎంత మీరు ట్రై చేయాలి.
మేము ఎంతవరకు ఇన్వెస్టిగేషన్ చేసామో అది బయటికి చెప్పలేము, ఈ పరిస్థితుల్లో చెప్పలేము. బట్ సీరియస్గా అయితే investigation we are doing.
మీరు
We will get it.
ఉన్నాడు మాత్రం ఒకటే కదా మేడం. సో.
ఇది మొన్న రాత్రి తెల్లాపూర్ నుంచి టువర్డ్స్ మేడ్చల్ వెళ్తున్నటువంటి ఎంఎంటీఎస్ ట్రైన్లో ఒక అమ్మాయి, she in early 20s తన ఏజ్. అంతకంటే due to legal issues we can't reveal the identity. So తను లేడీస్ కంపార్ట్మెంట్లో వెళ్తుంది. తనతో పాటు ఇంకొక ఇద్దరు లేడీస్ ఉన్నారు. అయితే అల్వాల్ ప్రాంతంలో వాళ్ళు దిగి వెళ్ళిపోయారు. సో తను ఒకటే ఉంది కంపార్ట్మెంట్లో. ఇన్ అడిషన్ ఒక అతను కూడా ఉన్నారు. అతను ఏం చేశాడంటే ఆ అమ్మాయిని గట్టిగా పట్టుకోవడం జరిగింది. పట్టుకుంటే అమ్మాయి రెసిస్ట్ చేస్తే ఇంకా తనతో మాట్లాడుతూ నువ్వు ఒక రూమ్కి రావాలి నాతో అది ఇది మాట్లాడాడు. మాట్లాడితే అమ్మాయి సరే అనింది, వదిలేస్తాడని. అతను గ్రిప్ లూజ్ చేసిన తర్వాత అమ్మాయి సైకలాజికలీ భయపడి నాకు ఇప్పుడు ఇలా వదిలిపెట్టాడు, నన్ను ఏదో చేస్తాడని చెప్పి ఆమె చాలా భయపడి తను చెప్పడం ఏంటి అంటే డయల్ 100కి కూడా తను కాల్ చేసింది. కాల్లో మాట్లాడుతూనే, అంటే తనతో అతనితో మాట్లాడుతున్నప్పుడు కాల్ చేసింది. That records also we are examining. And అంతలోపలే తను ట్రైన్ నుంచి కింద దూకడం జరిగింది. దూకిన తర్వాత I think she lost her consciousness. She saying హాస్పిటల్కి వచ్చిన తర్వాతనే తనకి మళ్ళా
కాన్షియస్.
స్పృహ వచ్చిందని చెప్తుంది. So we are still keeping her in observation. Her condition is stable. We'll have to wait.
ఎక్కడ దూకింది మేడం? స్పాట్ ఎక్కడ ఐడియా ఉందా అని చెప్పేసి.
Suchitra surroundings.
ఆయన వచ్చేటప్పుడు ఒకడే వచ్చారా? ఎంతమంది?
అతను ఒక్కడే ఉన్నాడు.
ఏజ్ ఎంత?
అయితే అతను she's not able to tell very properly. కాకపోతే అతను అక్యూజ్డ్ ఎప్పుడు ట్రైన్ ఎక్కాడో అది కూడా తను గమనించలేదని చెప్తుంది. But no, we have to talk to her ఒకడే ఉన్నాడు.
ఒకడేనా? ఒకడేనా?
రైట్.